అన్ని చూసినటువంటి వ్యక్తులలో ఒకదాన్ని నేను. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ పుట్టిన రోజే అదే రోజు తెల్లారి నేను ఆ రోజు ఎంఏ ఫస్ట్ ఇయర్లో ఉన్న తెలంగాణ ఉద్యమ చరిత్ర గురించి చదువుకుంటూ పెరిగినటువంటి దాన్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమం మీద కోరిక కలిగినటువంటి దాన్ని కాబట్టి, తెలంగాణ తేవాలన్నటువంటి ఆశ ఉన్నదాన్ని కాబట్టి నేను చదువుకుంటున్నటువంటి రోజుల్లోనే తెలంగాణ ఉద్యమం వైపు అవకాశం ఉన్నటువంటి ఈ పార్టీలో చేరడం జరిగింది. ఆ రోజు నాకు తెలంగాణలో ఎమ్మెల్యే కావాలనో ఇంకే పదవి కావాలనో నేను తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరలేదు. ఆ రోజు కేవలం ఒక ఉద్యమ నాయకురాలిగా తెలంగాణ విముక్తి కోసం తెలంగాణ సంఖ్యలు, తెలంగాణ బానిస సంఖ్యలు తెంచుకొని ఆంధ్ర విముక్తి ఎక్కడ పోయినా కూడా తెలంగాణ భాషని, సంస్కృతిని ఇంతగానో విమర్శిస్తున్నటువంటి వీళ్ళని ఎందుకు వీళ్ళ పెత్తనంలో మనం ఉండాలి అన్నటువంటి ఒక భాష. ఎందుకంటే నేను తెలుగు యూనివర్సిటీలో చదువుకుంటున్నా చదువుకుంటున్న సమయంలో నా తోటి విద్యార్థులందరూ కూడా ఆంధ్ర వాళ్ళు ఉండే. వాళ్ళు మన భాషని వాళ్ళ ఇంట్లో పనామె చేస్తున్నటువంటి భాష అంటే తెలంగాణ మా మా పనామె పనిచేస్తే వాళ్ళ కొడుకు కూడా భాష నేర్చుకుంటాడని, అబ్బా తెలంగాణ భాషకి ఎంత గలీజ్గుంటుంది ఏంది ఇట్లా నేర్చుకుంటుండు నా కొడుకు అని మన భాషను ఎక్కిరించినాడు. మరి ఇంత భాషను ఎక్కిరించుకుంటా మన సంస్కృతిని సాంప్రదాయాలకి ఏమాత్రం పొంతనలేని ఆందోళన పరిపాలనలో మనం ఎందుకు ఉండాలి అన్నటువంటి ఆలోచన ఆ తరుణంలో కేసీఆర్ గారు పార్టీ పెట్టడం, అదే రోజు నేను మళ్ళీ పార్టీలో జనదృశ్యంలో జాయిన్ అయినటువంటి రాష్ట్ర స్థాయిలోనే నేను మొట్టమొదటి మహిళ అవ్వడం నిజంగా నా పూర్వజన్మ అదృష్టం అనుకుంటా. కేసీఆర్ గారితో ఇక్కడ నేను పాలమూరు జిల్లాలో పాదయాత్ర చేసిన, ఆర్డిఎస్ పాదయాత్ర ఎనభై కిలోమీటర్లు గద్వాల నుంచి పాదయాత్ర చేస్తే అప్పుడు నా చిన్న కొడుకు, నేను ఎనిమిది నెలల కడుపుతో ఉన్నా, అయినా కూడా తెలంగాణ విముక్తి కోసం కావాలని అందరూ తిడుతున్నా కూడా వచ్చి పాదయాత్రలో పాల్గొన్నా, నిరాహార దీక్షలు చేసినాం, సకల జనుల సమ్మెలు చేసినాం, ఎన్నో కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా ఉన్న ఎన్నో పదవులు చేసినాం. కేసీఆర్ గారితో ఉన్నటువంటి అనుబంధం, ఆయన బాలానగర్కి వచ్చినప్పుడు ఆయన పల్లె నిద్ర చేస్తే పల్లె నిద్రలో ఉన్నప్పుడు పొద్దున్నే లేచి తండావాసులతో అందరినీ పలకరించుకుంటూ ఇట్లా తిరుగుతూ ఉండే. తిరిగినప్పుడు అందరు లంబడి బిడ్డల్ని అడుగుతుండే, అమ్మ మీకు ఆడబిడ్డల్ని అమ్ముకుంటారట కదా పాలమూరు జిల్లాల, ఎందుకు అమ్ముకుంటారంటే మరి ఆడబిడ్డల పెళ్లి చేయాలంటే భారమైపోతుంది, మరి ఎట్లా అంటే అయ్యో మరి ఎట్లా చేద్దాం అని చెప్పి ఆలోచన చేసేటోడు. మరి పాలమూరు జిల్లాల ఎందుకు వెనుకబాటుతనం, ఎందుకు వెనకబాటుతనం పాలమూరు జిల్లాకి? మరి రెండు జీవనదులు ఉన్నాయి కదా పాలమూరులో, కృష్ణ పార్వతిస్తుంది, తుంగభద్ర ప్రవహిస్తుంది, ఎందుకు పాలమూరుని లేబర్ జిల్లా అన్నారు? మరి పాలు పెరుగు సమృద్ధిగా కలిగినటువంటి పాలమూరు అనే పేరు ఉన్నటువంటి ఈ జిల్లాని ఎవరు వెనుకేయబడ్డారు?
ఆంధ్ర పాలకులు కారా? మనము కృష్ణా నీళ్ళు ఇస్తే నల్గొండ నుంచి గుంటూరు వరకు పోయి పంటలు పండించుకుంటున్నటువంటి ఆంధ్ర పరిపాలకులు అయితే, మరి ఇవన్నిటిని కూడా తీసుకొని మళ్ళీ మననే ఎక్కిరిస్తున్నటువంటి ఆంధ్ర పరిపాలకుల నుంచి విముక్తి కావాలన్నటువంటి విముక్తి కావాలన్నటువంటి ఆయన ఆశయం. అలాంటి ఆశయం నుంచే పుట్టింది కళ్యాణ లక్ష్మి. అలాంటి పాదయాత్ర నుంచి అంటే ఆయన తెలంగాణలో ఉన్నటువంటి పది జిల్లాలో ఎక్కడ ఏ మూలన ఏముందో, ఎక్కడ ఏ జిల్లాలో ఏ ప్రజలకి ఏం కావాలనో తెలిసినటువంటి నాయకుడు కాబట్టి పదేళ్ళు నిర్విరామంగా తెలంగాణని సుఖశాంతులతో పరిపాలన చేయగలిగినటువంటి నాయకుడు అయినాడు. ఇవాళ ఉద్యమ నాయకుడే సీఎంగా ఉన్నాడు కాబట్టి పదేళ్ళు మనము ఆయన కళ్ళల్లో మనకు ఎలాంటి కష్టం లేకుండా కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు. ఇవాళ వచ్చిన ఆయన మన జిల్లానే కావచ్చు, కానీ మన జిల్లా గురించి ఎంత పట్టించుకుంటున్నాడో మీకు అందరికి తెలుసు. అవన్నీ నేను చెప్పదలుచుకోలే. కానీ కేసీఆర్ గారు లాంటి ముఖ్యమంత్రి పోగొట్టుకున్నందుకు, ఇలాంటి ఎమ్మెల్యేలను మనం పోగొట్టుకున్నందుకు మనం ఇంకా ఐదేళ్ళు ఏడా ఏడవాల్సి ఉందని చూసినారా, దానికి మనం బాధపడాలి. మళ్ళీ కలిసికట్టుగా ఈ దీక్షా దివస్ సాక్షిగా తెలంగాణ ఉద్యమంలో ఎంతైతే చురుకుగా పాల్గొన్నామో అంతే చురుకుగా అంతే విధంగా ఇలా సంస్థ లోకల్ బాడీ ఎలక్షన్లలో కానీ ఎమ్మెల్యే ఎలక్షన్ల వరకు ఒకటే పట్టుమతో, ఒక పోరాట పట్టుమతో పోరాడి, నేను ఒక్కదాన్నే మహిళనున్నా, నేను ఉద్యమంలో ఒక్కదాన్నే ఉన్నా ఈ పాలమూరు జిల్లాలో. ఇక్కడికి వచ్చి చూసినా ఎవరైనా ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఎవరైనా వస్తారేమో అని, కానీ ఎవ్వరూ రాలేదు. అయినా కూడా ఒక్కరు ఉన్నామని కాదు, ఎంతమంది ఉన్నామని కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేదే ముఖ్యమంత్రి కదా. తెలంగాణ మొత్తంలో పాలమూరు జిల్లాలో నేను ఒక్కదాన్ని ఆడపిల్లనై ఉన్నా కూడా మీ అందరికీ చెప్తున్నా, మీరందరూ చల్లగా ఉండి మళ్ళీ ఒకసారి టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుందాం. తెలంగాణ ఎట్లయితే సాధించినామో మళ్ళీ ఒకసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. Thank you. Next.
లేదు.